సంక్రాంతి వచ్చేసింది, సంబరాలు కూడా తెచ్చేసింది. చిల్లపల్లి సీఎంఆర్ హ్యాండ్లూమ్స్ నుంచి సంక్రాంతి స్పెషల్ వీడియో చూస్తూ ఉన్నామండి. ఈరోజు స్పెషల్గా నిరంజన్ గారు ప్రత్యేకించి బడ్జెట్ రేంజ్ పట్టు శారీస్ అన్నీ చూపించారనమాట. అవి కూడా మనకి 2500 బిలోలోనే చాలా మంచి ప్యాటర్న్ మోడల్స్ అయితే చూసేసాము. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంగళగిరి పరిసరాల్లోకి వస్తే తప్పకుండా చిల్లపల్లి సీఎంఆర్ హ్యాండ్లూమ్స్ని తప్పకుండా విజిట్ చేయండి. ఎందుకంటే మనకి చాలా అంటే చాలా పెద్ద షాపు. మీరు కూర్చొని చక్కగా షాపింగ్ అంతా కూడా చాలా పీస్ఫుల్గా చేసుకోవచ్చు. అట్లాగే పార్కింగ్ ఏరియా కూడా మనకి చాలా పెద్దగా ఉంటుంది. సో పార్కింగ్ కూడా చాలా ఈజీ అన్నమాట. హైవే పక్కనే ఉంటుంది కాబట్టి మనకి రీచ్ అవటం కూడా చాలా అంటే చాలా ఈజీ అండి. ఈరోజు మనం బడ్జెట్ రేంజ్లో ఉన్న పట్టు శారీస్ చూసాము. ఇంకా నెక్స్ట్ వీడియో ఒకటి కూడా ఉంది. ఆ వీడియోలో మనం ప్యూర్ పట్టు శారీస్ అన్నీ కూడా చూసేసామండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారని అనుకుంటున్నాను. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start the video.
Hello అండి, very very happy new year and happy Makar Sankranti. నాకు తెలిసి ఈ వీడియో అప్లోడ్ అయ్యేపాటికి సంక్రాంతి రోజు ఇవాళ అయి ఉండిద్ది. సో మీరు అందరూ హ్యాపీగా సంక్రాంతి సెలబ్రేట్ చేసుకుని జాయ్ఫుల్గా మీ అత్తగారి ఇళ్ళల్లో నీట్గా కోడి పందాలకి వెళ్ళి మంచిగా ఎంజాయ్ చేసి హైదరాబాదు, ఇటు కోస్తాంధ్ర, ఇటు కింద రాయలసీమ వెళ్ళే వాళ్ళందరికీ మనది సెంట్రల్ పాయింట్ మన Mangalagiri. So please support viewers. మన చిల్లపల్లి సీఎంఆర్ హ్యాండ్లూమ్స్కి మీరు ఎక్కడ కంగారు పడక్కర్లేదు, ఊళ్ళోకి వెళ్ళక్కర్లేదు. మనదంతా హైవే మీద షాపు, యాంపుల్ పార్కింగ్ ఉంటుంది. So compulsory and beautiful washrooms కూడా ఉన్నాయి మన దగ్గర. సో ఇంత లాంగ్ జర్నీ చేస్తా దానిలో మీకు మంచి రిలాక్సేషన్ పాయింట్ కూడా ఉంటుంది. మన దగ్గర చక్కగా స్నాక్స్ ఇస్తారు, టీ కాఫీ ప్రొవైడ్ చేస్తారు లాంగ్ వెళ్ళే కస్టమర్స్ అందరికీ. So please come to Chillapalli CMR Handlooms. And ఈ వీడియోలో మంచి కలర్తో స్టార్ట్ చేస్తున్నాను, lilac colour with silver border zari. So almost 2 years ఈ లైలాక్ కలర్ మార్కెట్ని బాగా కుమ్మేసింది. అదే కలర్ ఇంకా మనకి ట్రెండింగ్ అవుతానే ఉంది. చూడండి, దీనిలో lilac colour with silver colour zari బార్డర్తో అండ్ పల్లూసు, బ్యూటిఫుల్ డిజైనింగ్ పల్లూసు. మన మంగళగిరి అంటే మీకు తెలిసిందే కదా, సింపుల్ చిక్ పల్లూస్తో వస్తుంది. ఇది కూడా ఫుల్ కాంట్రాస్ట్ అనమాట. శారీ అంతా కూడా మంచి లైలాక్ వచ్చేసింది. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా డార్క్ మెరూన్ అనమాట. ప్లస్ మన శారీస్కి ఒక స్పెషలైజేషన్ ఏంటంటే శారీ కింద ఎడ్జ్ బార్డర్ కూడా అదే పళ్ళు కలర్ ఇస్తున్నాం అనమాట. సో దీనివల్ల మన దగ్గర కొంచెం ప్రైజెస్ డిఫరెన్స్ వస్తాయి. మన దగ్గర క్వాలిటీ మటుకి 100% మేము రాజీ అవ్వమని మీ అందరికీ తెలిసిందే, మన కస్టమర్స్కి తెలిసిందే. దీనిలో కూడా మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్తో మేము ముందుకు వచ్చాము. Don't miss this collections. మేము మటుకి కంపల్సరీ ఆన్లైన్లో మీకు ఎప్పుడు అవైలబిలిటీలో ఉంటాము. సంక్రాంతికి కూడా మన షాప్ క్లోజ్ టైం లేదు, ఓపెనే. సో కంపల్సరీ మీరు హ్యాపీగా వచ్చి షాపింగ్ చేసుకోవచ్చు. చూసారా, మీకు చెప్పినట్టు ఇదే డిజైన్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట. ఇది స్మాల్ బార్డర్ వచ్చింది, ఇది మనకి డబుల్ పీకాక్ బార్డర్ వచ్చింది. దీనికి కూడా అంతే సిల్వర్ కలర్ జరీతో కాంట్రాస్ట్ బార్డర్స్ అనమాట.
Blouse contrast, pallu contrast and everything contrast అనమాట. మన కాంట్రాస్ట్ వల్ల ప్లస్ పాయింట్ ఏంటంటే మనం ఈ శారీ మనం 2 టైమ్స్ వేసుకోవచ్చు. సో మనకి 2 డిఫరెంట్ బ్లౌజెస్తో. సో ఒక్కొక్క ఫంక్షన్కి ఒక్కొక్క స్టైల్ వేసుకెళ్ళినా మీకు ఎటువంటి ఇష్యూస్ లేకుండా ఇప్పుడు కొత్త చీరలాగే ఉంటుంది. యా, my favourite colour అనమాట స్టీల్ గ్రే. స్టీల్ గ్రేకి సిల్వర్ కలర్ బార్డర్. దీనికి సేమ్ కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజు, ఎడ్జ్ కాంట్రాస్ట్ కూడా ఇస్తున్నాం అనమాట. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, డిజైన్స్ మన చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్లో ఉంటున్నాయి. Don't miss this collections. ఇది మళ్ళీ స్మాల్ బార్డర్లో మళ్ళీ ఇంకో కలర్స్ అనమాట. ఇందాక మీకు లైలాక్కి రెడ్ వచ్చింది, ఇప్పుడు డార్క్ రెడ్కి మళ్ళీ లైలాక్ కాంబినేషన్లో ఇస్తున్నాము ఇలా కాంట్రాస్ట్. ఇలాంటి కలెక్షన్స్ మన దగ్గర ఎప్పుడు అప్డేట్ అవుతూ వస్తున్నాం. సంక్రాంతికి అందరూ సంక్రాంతి ముందు బిఫోర్ కలెక్షన్స్ పెడతారు, కానీ మేము సంక్రాంతి తర్వాత కూడా మంచి కలెక్షన్స్తో మీ ముందు ఉన్నాము. సో ఇటు హైదరాబాద్ నుంచి, ఇటు వైజాగ్ నుంచి అందరూ ఇటు కోడిపందాలకు వచ్చి ఫ్యామిలీస్తో హ్యాపీగా మన షాప్కి వచ్చి మంచి కలెక్షన్ షాపింగ్ చేసుకుని బ్యూటిఫుల్ లైట్ వెయిట్ అనమాట ఇవన్నీ కూడా. సో అందరికీ తెలిసిందే, మన మంగళగిరి అంటేనే 50% ప్యూర్ పట్టు, 50% ప్యూర్ కాటన్తో మనం చేసే శారీస్ అన్నీ. ఈ పట్టు బై కాటన్ మిక్స్ అనే వాటికి మనకి easy to maintain, easy to wash. మనం శారీ ఎంతసేపు కట్టుకున్నా కూడా చాలా లైట్ వెయిట్ కాన్సెప్టే వస్తుంది. సో మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫ్రీ మెయింటెనెన్స్, డైలీ వేర్ కూడా వేసుకోవచ్చు శారీస్ అన్నీ. అండ్ it very reasonable costing అనమాట. ఇవన్నీ కూడా మనకి బిలో 5000 వచ్చేస్తున్నాయి శారీస్ విత్ ఫ్రీ షిప్పింగ్. మీరు ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళకి చాలా కంఫర్టబుల్. మీకు ఇప్పుడు shipping charges all over India పెరిగినాయి అని తెలుసు. ఒక కొరియర్ మినిమం 100 రూపీస్ తీసుకుంటున్నారు. సో అవి కూడా మేము మొత్తం ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. So don't miss this collections. Chillapalli CMR handlooms, Mangalagiri. మీకు ఇంకొకసారి మీకు అడ్రస్ క్లారిటీ కోసం చెప్తున్నాను. ఇటు విజయవాడ నుంచి వస్తున్నప్పుడు మన రోడ్డుకి లెఫ్ట్ సైడ్ వస్తుంది, మన జనసేన పార్టీ ఆఫీస్ సైడ్. ఇటు Guntur నుంచి వచ్చే వాళ్ళకేమో మన జనసేన పార్టీ ఆఫీస్ దాటినాక రైట్ సైడ్ వస్తుంది మన షాప్ అనేది. సో అడ్రస్ అంతా మనకి కింద బయోలో మెన్షన్ చేస్తున్నాం, మీరు గూగుల్లో కొట్టినా కూడా క్లారిటీ వస్తుంది. Chillapalli CMR handlooms, Mangalagiri. కొత్త కాన్సెప్ట్ శారీస్ మన మంగళగిరిలో ఎప్పుడు మీరు ప్లెయిన్ చెక్స్ చూసుంటారు కదా, విత్ బుటీ కాన్సెప్ట్ అనమాట శారీస్ అని. ఇది మంచి లైట్ కలర్ కాబట్టి మీకు వీడియోలో బుటీస్ అంత క్లారిటీ ఉండకపోవచ్చేమో. పళ్ళు కూడా ఫుల్ రిచ్ పళ్ళు వస్తుంది మనకి శారీ అంతా కూడా. అండ్ శారీ బాడీ కలర్ వచ్చేసి చూసారా, మంచి గ్రీన్ కలర్, దీనికి సిల్వర్ కలర్ జరీతో ఎవ్రీ స్మాల్ బుటీస్ నీట్గా హ్యాండ్తో ట్యూన్ చేసి, బార్డర్ కూడా చూసారా మంచి అందంగా చిక్కటి జరీ కాన్సెప్ట్తో కిందంతా మంచి బ్యూటిఫుల్ పికాక్స్ వచ్చి, పైనంచ మంచి లోటస్లు వచ్చి, మధ్యలో నీట్గా బెనారస్ వచ్చి ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేసిన బార్డర్స్ చూడండి ఒకసారి. ఈ శారీస్కి బుటీ కాన్సెప్ట్ కూడా పెట్టాము. సో ప్లెయిన్ శారీస్కి చెక్ చెక్ శారీస్కి దీనికి ఒక 1000 రూపీస్ డిఫరెన్స్ అనమాట. ఇవన్నీ కూడా 5500 నుంచి 6000 రూపీస్ వరకు ఈ శారీస్. మంచి రిచ్ పళ్ళుతో చాలా డీసెంట్ కలర్స్ కాంట్రాస్ట్తో మనం లాంచ్ చేసాము. అండ్ దీనిలోనే లైటే కాదండి, మనకి మంచి థిక్ రెడ్ కలర్ అనమాట ఇది. దీనికి కూడా చూసారా బార్డర్స్లో ఇలా లావెండర్ కలర్ వేసి పైన కింద కాంట్రాస్ట్లో పళ్ళు ఇచ్చి బ్లౌజ్ ఇచ్చి చూడండి ఎంత నీట్గా వస్తుందో. మొత్తం సిల్వర్ కలర్ జరీతో శారీ ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేసామో చూడండి ఒకసారి. అండ్ ఈ జరీస్ అన్నీ కూడా మీ అందరికీ తెలిసిందే, మార్కెట్లో మనకి silver price, copper price day by day ఎలా హైక్ అవుతున్నాయో మన దగ్గర కూడా మనం కూడా డైరెక్ట్గా ఎఫెక్ట్ అవుతాం అనమాట. మన జరీస్ కూడా కంపల్సరీ దానిలో ప్యూర్ సిల్వర్ మిక్స్ వస్తుంది, ప్యూర్ కాపర్ మిక్స్ వస్తుంది. సో ఈ శారీస్ అన్నీ కూడా ఎవ్రీ మంత్ ఒక 200-300 డిఫరెన్స్ అయితే వస్తానే ఉండిద్దండి. అది మీరు ఎక్కడ కంగారు పడమాకండి. అంతే కదా, 3 మంత్స్ బ్యాక్ పర్చేస్ చేసినప్పుడు ఇది 5,500 ఉంది, ఇప్పుడు 5,900 వెళ్ళిపోయింది ఏంటని చెప్పి అడగమాకండి. ఎందుకు అంటే మన శారీస్లో మనం వాడే జరీస్ అన్నీ కూడా 100% ప్యూర్ వాడతామన్నమాట. ఆ జరీస్లో మనకు ఆల్మోస్ట్ 30 to 40% mix వచ్చి సిల్వర్ వస్తుంది, 30 to 40% pure copper వస్తుంది. సో ఈ కమోడిటీస్ అన్నీ కూడా మనకు తెలిసిందే, ఆఫ్టర్ మార్కెట్ మనకి ఎంత ప్రైజెస్ హైక్ అవుతున్నాయో. దీనివల్లే మన శారీస్ కూడా ప్రైజెస్ పెరుగుతున్నాయి. అంతేగాని మీరు ఎలాగో ఆలోచించి మాకు ఎందుకు అలా పెంచుతున్నారు ప్రైజెస్, డిమాండ్ ఉందా మార్కెట్ ఉందా అని కాదండి. మనకి డైరెక్ట్ మన కమోడిటీస్ రేట్లు హైక్ అవటం వల్లే మనం ఇంత ప్రైజెస్ హైక్ చేస్తున్నాము. అండ్ జనరల్గానే మన హ్యాండ్లూమ్ వర్కర్స్ అందరికీ ఎవ్రీ ఇయర్లో ప్రతి జనవరి, సో మనందరికీ సంక్రాంతి చాలా పెద్ద పండుగ, మీ అందరికీ తెలిసిందే. సంక్రాంతికి మనకి మజూరీస్ పెరుగుతాయి, వేజెస్. అందువల్ల జనవరి నుంచి ఒక్కోసారికి 100 నుంచి 200 దాకా మనకి డిఫరెన్స్ వస్తుంది. 200 డిఫరెన్స్ అయితే పెద్ద డిఫరెన్సే కాదు, మీరు ఎక్కువ ఆలోచించమాకండి. హ్యాండ్లూమ్ వర్కర్స్ ఒక్కొక్కరు తగ్గిపోతున్నారు, వాళ్ళని అలా కంటిన్యూస్గా పెంచడానికి, వాళ్ళ మార్కెట్లో ఉంచడానికి మనం ఈ యొక్క ప్రైజెస్ పెంచి వాళ్ళకి కొంచెం హైక్ చేస్తే కొంచెం కంటిన్యూస్గా వీవింగ్ చేస్తారు, కొంచెం ప్రొడక్షన్ కొంచెం హ్యూజ్గా వస్తుంది అని. చూసారా ఎంత పెస్టల్ బేబీ పింక్ కలర్ అనమాట శారీ అంతా. దీనిలోకి సిల్వర్ కలర్ జెరీస్ చూసారా, బార్డరు బుటీస్ చాలా నీట్గా డీసెంట్గా ఉన్నది. దీనికి పళ్ళు వచ్చేసి ఎక్స్ట్రీమ్ కాంట్రాస్ట్ అనమాట, మంచి డార్క్ బ్లూ ఇచ్చేసాము. చూడండి పళ్ళు ఎంత డీసెంట్గా వచ్చిందో, బార్డర్స్ ఎలా వచ్చినాయో, శారీ బాడీ కూడా చాలా డీసెంట్గా వచ్చింది. దీనికి బ్లౌజ్ కూడా అంతేనండి, చక్కగా మంచి హెవీ కాంట్రాస్ట్ బ్లూ కలర్ వేస్తాము. ఇలాంటి శారీస్ ఎక్స్క్లూజివ్గా మన చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్లో ఎప్పుడూ మీ దగ్గరికి అందుబాటులో ఇస్తాము.
Yeah, and 2025 trending colour orange. So orange colour saris కూడా మన దగ్గర చాలా హ్యూజ్ ఉన్నాయి collection. Don't miss these kind of colours. Orange colour కూడా మంచి ప్యూర్ సిల్వర్ కలర్ జరీ వేసి అండ్ దానికి కూడా బార్డర్ పళ్ళు మంచి కాంట్రాస్ట్ డార్క్ బ్లూ ఇచ్చాము. సో ఈ కలర్ ప్యాలెట్స్ అన్నీ కూడా 110% మన చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్లోనే మీకు హ్యూజ్ కలెక్షన్స్ వస్తాయి, మంచి కాంబినేషన్స్ వస్తాయి. So don't miss this kind of collections అని చెప్తాను నేను. మంచి కలర్స్ కానీ డిజైనింగ్ కానీ, మెయిన్ కలర్స్తో పాటు కాంబినేషన్స్. సో మన దగ్గర ఏంటంటే ఎక్కువ కాంబినేషన్స్కి ఎక్కువ ప్రిఫర్ చేస్తాము. చూడండి, ఇది కూడా ఒక కైండ్ ఆఫ్ ఆరెంజ్ అనమాట, లైట్ ఆరెంజ్. దీనికి కూడా మంచి బ్లూ పళ్ళు ఇచ్చాము, బ్లౌజ్ ఇచ్చాము. శారీ అంతా చూసారా, ప్యూర్ హ్యాండ్లూము, ఎంత మంచి లైట్ వెయిట్ అంటే super light weight combinations with silver colour zari. ఇలాంటి శారీస్ ఎన్నో కలెక్షన్స్ మన సిఎంఆర్ హ్యాండ్లూమ్స్లో వస్తూనే ఉంటాయి. వీడియో మటుకి పాజ్ చేయమాకండి. నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ కలెక్షన్ మీ ముందుకు తీసుకొస్తాను. ఏంటి ఈసారి ఓన్లీ పేస్టల్ షేడ్స్ చూపిస్తున్నా అనుకుంటున్నారా? అండ్ మన ఇండియాలో ఎప్పుడు మోస్ట్ ట్రెండింగ్ కలర్స్ వచ్చేసి పేస్టల్ షేడ్స్ అనమాట. సో పేస్టల్ షేడ్స్లో మనం చాలా బ్యూటిఫుల్గా మంచి కలర్స్ జరీ కాంబినేషన్తో వేయించి ఇదంతా చూసారా, శారీ అంతా బుటీస్ విత్ చెక్స్ రెండు కాంబినేషన్స్ చేయిస్తున్నాము. అండ్ పళ్ళు చూసారా, మంచి బ్యూటిఫుల్గా రిచ్ పళ్ళు, చాలా బాగా డిజైన్ చేసిన శారీ. ఫస్ట్ థింగ్ వచ్చేసి ఇవన్నీ మంచి light weight, easy to care, easy to maintenance అనమాట. మళ్ళీ చెబుతున్నాము, ఎప్పుడైనా సరే పట్టు శారీస్ వాషింగ్ మిషన్లో వేయకూడదు, ఓన్లీ షాంపూ వాటర్లో ముంచి లేపాలి, లేకపోతే డ్రై వాష్. ఎస్, మీకు కొంచెం మెయింటెనెన్స్ ఎక్స్పెన్సివ్ అనిపిస్తుంది, బట్ శారీస్ అన్నీ కూడా చాలా లైట్ వెయిట్ వస్తాయి, ఈజీ టు మెయింటైన్. మనం ఒక 4-5 అవర్స్ ఈ శారీ కంటిన్యూస్గా వేసుకున్నా కూడా మనం అంత డిస్కంఫర్ట్ ఫీల్ అవ్వమన్నమాట. అండ్ సేమ్ డిజైన్స్లో దీనిలో మంచి బ్యూటిఫుల్ కలర్స్ అనమాట. చూడండి, సిల్వర్ కలర్ జరీతోనే ఇది బేబీ పింక్, ఆరెంజ్, ఆరెంజ్లో కూడా చూసారా, దీనికి కాంట్రాస్ట్ ఎల్లో ఇచ్చాము. Yellow colour blouse, yellow colour పళ్ళు వస్తుంది ఈ శారీకి కూడా. ఇంత బ్యూటిఫుల్ డిజైన్స్, కలర్స్, ఛాలెంజింగ్ అనమాట. మన మంగళగిరి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్లోనే మనం 99% బయటికి వెళ్ళకుండా చూస్తాము. యా చూడండి, దీనిలోనే మంచి ఇంకొక లైట్ కలర్ కాంబినేషన్, దీనికి మళ్ళీ సిల్వర్ కలర్ జరీ. సో ఆల్మోస్ట్ మన దగ్గర ఎక్కువ కూడా మేము సిల్వర్ కలర్ జరీకి ఎక్కువ ప్రిఫరెన్స్ చేస్తాము. ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్కి ఇంకా డిజైన్స్, ఇంకా కలర్స్ ఉన్నాయి. Don't miss this chance, don't miss it, please follow beautiful collection అనమాట. చూసారా, ఈ శారీ వచ్చేసి బార్డర్ ఎంత ఎంత హెవీ బార్డర్ ఇస్తున్నామో, ఈ బార్డరే కాకుండా బుటీ బార్డర్స్ ఇచ్చి దానిపైన బాడీ అంతా కూడా నీట్గా బుటీస్ ఇచ్చేసాము. చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్తో మీ ముందుకు వస్తూనే ఉంటున్నాం మేము ఎప్పుడు. యా, చూడండి, చాలా డీసెంట్ అనమాట. మంచి ఎల్లో, ఎల్లో కూడా సిల్వర్ కలర్ జరీ. ఆ జరీలో కూడా చూసారా, బాడీ అంతా కూడా బుటీస్ ఇచ్చేసి కింద బార్డర్లో మంచి డబల్ పికాకు ఇచ్చి మళ్ళీ సెమీ బార్డర్లో కూడా heavy checks with small butis, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో మన సీఎంఆర్ హ్యాండ్లూమ్స్ మీ ముందుకు ఎప్పుడు వస్తూనే ఉంటున్నాము. అండ్ యా, దీనిలో కూడా మంచి బ్యూటిఫుల్ కలర్స్ మీ ముందుకు వస్తున్నాం అనమాట. యా, మంచి dark pink colour and lavender colour with green colour borders, I mean green colour combination అనమాట. అండ్ దీనిలో మళ్ళీ ఇంకొక డార్క్ గ్రీన్, దీనికి dark colour red contrast. And next వచ్చేసి బ్లూ, డార్క్ నేవీ బ్లూకి పికాక్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. చూసారా, ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్తో పాటు మంచి మంచి కలర్స్ కూడా మీ ముందుకు మేము ఎప్పుడూ తీసుకొస్తూనే ఉంటున్నాం. చూసారా, మంచి బాటిల్ గ్రీన్, బాటిల్ గ్రీన్ కూడా మంచి రెడ్ కలర్ కాంబినేషన్ వేసాం. And my favourite colour light green, light గ్రీన్కి silver colour zari with red colour border and contrast blouse అనమాట. అండ్ ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్స్ మీ ముందుకు తీసుకుంటానే వస్తాం. Please do follow, subscribe to AP KK collections. And మన మంగళగిరి ట్రెడిషనల్ శారీ చెక్స్ అనమాట. ఈ చెక్స్ చూసారా, మంచి సిల్వర్ కలర్ జరీతో వచ్చేసి double checks line, triple checks line, ఇలా బ్యూటిఫుల్ కలెక్షన్స్తో మనం ఫుల్గా కాంట్రాస్ట్ కాంబినేషన్స్ ఇచ్చేసి చూడండి. ఇదివరకు మంగళగిరి అంటే ఇదే సేమ్ ప్లెయిన్ చెక్స్ శారీకి ప్లెయిన్ పళ్ళు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మనం మార్కెట్ తగ్గట్టుగా ఇప్పుడున్న కస్టమర్స్ ఒక డిజైనింగ్ బట్టి కూడా పళ్ళూస్ అని ఇలా డార్క్ కాంబినేషన్స్ ఇచ్చి కాంట్రాస్ట్లో బ్లౌజెస్ కూడా ఇంతే డార్క్ కాంబినేషన్స్తో ఇచ్చి మంచి బ్యూటిఫుల్గా డిజైన్ చేసుకోవచ్చు అనమాట ఈ శారీస్ అన్నీ. దీనిలో కూడా మనకి మంచి contrast colours, different different colours చూసారా. లైలాక్కి స్కై బ్లూ, ఆ డిఫరెంట్ కాంబినేషన్ చూసారా. ఇంత హెవీ డిజైనింగ్ కానీ కాంబినేషన్స్ కానీ మన డిజైనర్స్ అందరూ కూర్చుని ఎంతో R&D చేస్తే కానీ మనకి కలర్స్ రావు బయటికి కాంబినేషన్స్. చూసారా, స్కై బ్లూకి dark brown snuff colour and orange, ఆరెంజ్కి కూడా సిల్వర్ కలర్ జరీతో గ్రీన్ కలర్ పళ్ళు, బ్లౌజ్ కూడా దీనికి మంచి green colour blouse, green colour పళ్ళు ఇస్తున్నాం. ఇవన్నీ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ అనమాట, 4150. సో మన దగ్గర స్టాండర్డ్ ఎంఆర్పి రేట్ ఫిక్స్ చేస్తాము. చాలామంది అనుకుంటే కస్టమర్ బట్టి రేట్ చెప్తారేమో అని ఆ ఊహలో ఉంటారు, కానీ మన దగ్గర స్టాండర్డ్ బిల్లింగ్, స్టాండర్డ్ ఎంఆర్పిఎస్ పెట్టేస్తాము. ఒక బొటిక్ అండ్ హోల్సేలర్స్కి మనం కొంచెం రీజనబుల్ ప్రైజెస్, ఇంకొంచెం వాళ్ళకి మళ్ళీ రీసెల్లింగ్ చేసుకోవాలి, ఒక్క కాంబినేషన్లోనే మనం మంచి ప్రైజింగ్ ఇస్తాము. అందరి కస్టమర్స్కి ఇవే మంచి ప్రైజెస్ అండ్ నో డిస్కౌంట్స్ అనమాట. మన స్టోర్స్లో ఫస్ట్ నుంచి స్టాండర్డ్ క్వాలిటీ, స్టాండర్డ్ కలర్స్ ఇస్తున్నాం, 100% ప్యూర్ జెన్యున్ ఇస్తున్నాం కాబట్టి మన ప్రైజెస్ అన్నీ కూడా స్టాండర్డ్గా మెయింటైన్ చేస్తున్నాం, నో డిస్కౌంట్స్ అనమాట.
ఒక హోల్సేలింగ్లో మనకి బొటిక్స్ వాళ్ళకి మనం స్పెషల్ ప్రైజింగ్ కింద ఇస్తున్నాము. అది కూడా వాళ్ళకి జస్ట్ వాళ్ళ బల్క్లో కొన్ని కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి మన. ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ మొత్తం ఫుల్ఫిల్ అయితేనే వాళ్ళకి మనం ఇలా హోల్సేల్లో కూడా మనం మంచి ప్రైజింగ్ ఇస్తున్నాము. చూసారా, ఒక్క కలర్ ఒక్క బార్డర్ డిజైన్లో ఎన్ని బ్యూటిఫుల్ కలర్స్ ఇస్తున్నాము. So don't miss this chance. Please come Chillapalli CMR Handlooms, Mangalagiri. Address ఇంకోసారి క్లారిటీ చెప్తున్నాను. విజయవాడ నుంచి వస్తున్నప్పుడు రోడ్డుకి లెఫ్ట్ సైడ్ మన జనసేన పార్టీ ఆఫీస్ పక్కనే వస్తుంది. నెక్స్ట్ ఇటు మన Guntur నుంచి వచ్చే వాళ్ళకి కూడా మనది రైట్ సైడ్ వస్తుంది, జనసేన పార్టీ ఆఫీస్ సైడే వస్తుంది అనమాట. అండ్ మన గూగుల్ మ్యాప్స్ లొకేషన్స్లో చాలా క్లియర్గా మెన్షన్ చేశాము చిల్లపల్లి సీఎంఆర్ హ్యాండ్లూమ్స్. అండ్ మనకి మన యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, దానిలో మనకి రెగ్యులర్ వీడియోస్ వస్తూనే ఉంటాయి. మన ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. So please do follow, subscribe Chillapalli CMR Handlooms, Mangalagiri. Please support weavers.